అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు కుంభరాశి వారి 2025 జాతక ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. కుంభరాశి వారి 2025 ఫలితాల సారాంశం చూస్తే ఈ యొక్క సంవత్సరంలో కుంభరాశి వారికి కొన్ని సవాళ్లతో కూడిన సంవత్సరంగా పేర్కొనబడుతుంది. రాహువు మీ రాశిలో సంచరించడం వల్ల కొన్ని ఆటంకాలు, మన ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. 2025వ సంవత్సరంలో కుంభరాశి వారికి కొంత కఠినమైన సమయం అని చెప్పవచ్చు. ఆరోగ్యం, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఒత్తిళ్లు ఎదురవుతాయి. అయితే కెరియర్ పరంగా విద్య, ఆధ్యాత్మిక పురోభివృద్ధి వంటి అవకాశాలు కూడా లభిస్తాయి. ఇక ప్రేమ సంబంధాల విషయానికి వస్తే కుటుంబ సభ్యులతో కొన్ని అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. కుంభరాశి వారి జాతక ప్రభావం ప్రకారం కొంచెం తీవ్రమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. స్థిరమైన తెలివిని కలిగి ఉంటారు. అలాగే కుంభరాశి వారు తమ లక్ష్యాల పట్ల అంకిత భావం పట్ల కష్టపడి పనిచేసే మనస్తత్వం కలవారు. పట్టుదలతో కూడా ఉంటారు. పాత ఆచారాలను అనుసరిస్తారు. స్వతహాగా వారు తెలివిగా ఉన్నా సంతోషంగా, స్వతంత్రంగా ఉండాలని ఆశపడతారు. తిరుగుబాటుకు, భావోద్యోగానికి, క్రమశిక్షణకు ప్రతీకలుగా కుంభరాశి వారిని చెప్పుకోవచ్చు. అలాగే ఓపికగా, సృజనాత్మకంగా, నిజాయితీగా ఉంటారు వీరు. కుంభరాశి వారిని పాలించే గ్రహం శని. శనిదేవుణ్ణి న్యాయదేవుడు అంటారు. శనిని కర్మ ఆధారిక గ్రహంగా పరిగణిస్తారు. శని కర్మ ఫలితాలనిచ్చే గ్రహంగా కూడా చెప్పుకోబడుతుంది. కుంభరాశి వారు కర్మలను ఎక్కువగా నమ్ముతారు. వారు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ వారు ముందుకు సాగడానికి ఒక మార్గాన్ని వారికి వారే కనుగొంటారు. కుంభరాశి వారు నమ్మదగిన వారు, నమ్మకమైన వారు. సహజ సహనం, దయా, నిజాయితీ, కర్తవ్యం నిర్వర్తించే స్వభావం ఎక్కువగానే ఉంటుంది. వారి పనిలో నిమగ్నమై ఉండి ఒక ప్రత్యేక గుర్తింపును ఏర్పాటు చేసుకుంటారు. ఇక కుంభరాశి వారి కెరీర్ పరంగా చూసుకుంటే ఎవరి ఆధీనాన్ని అంత తేలికగా అంగీకరించరు. అందుకే అలాంటి వ్యక్తులు తమ పనిని స్వతంత్రంగా చేసుకోగలిగే వృత్తిని ఎంచుకుంటారు. వ్యాపారం, కళారంగం, చార్టెడ్ అకౌంట్, సినిమా ఫీల్డ్, సాహిత్యం, ఇంజనీరింగ్, వైద్యం లాంటి సైన్స్ రంగాలలో పనిచేస్తారు. ఆయా రంగాలలో తమ వృత్తిని ఎంచుకోవడానికే ఇష్టపడతారు. ఈ రాశివారు చాలా మంచి ఉపాధ్యాయులుగా కూడా ఉంటారు. కుంభరాశి వారు కెరీర్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి కెరీర్లో ఈ సంవత్సరం కొన్ని శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా 2025వ సంవత్సరం కెరీర్ పరంగా సంవత్సరంలో జాతకం ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే ఈ సంవత్సరం ప్రధానంగా మొదట 3 నెలలు అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో ఉద్యోగస్తులు కాస్త జాగ్రత్తగా పనిచేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే వీరు పనితీరుపైన పెద్ద ఎత్తున నిఘా ఉండే అవకాశం ఉంది. మే నెలలో ప్రమోషన్ పొందే అవకాశం కూడా ఉంది. జీతాలు రెట్టింపు అలాంటి శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరంలో ఉద్యోగ మార్పుల విషయంలో నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది. 2025వ సంవత్సరం ప్రారంభం IT ఉద్యోగులకు చాలా బాగుంటుంది. వీరి జాతక చక్రంలో 7వ ఇంటిలో గురుడు, శని కలయిక కారణంగా వేతనం పెంపు వంటి వార్తలను వింటారు. ఏప్రిల్ తర్వాత పనిచేసే వ్యక్తులు పదోన్నతితో పాటు కోరుకున్న ప్రదేశానికి బదిలీ పొందుతారు. ఈ సంవత్సరం ప్రారంభంలో గురుగ్రహం మిమ్మల్ని నమ్మకంగా, ధైర్యంగా ఉంచుతుంది. అలాంటి సమయాల్లో మీరు ఎలాంటి రిస్క్ కూడా తీసుకోకూడదు. మీ ఉద్యోగంలో పెద్ద నిర్ణయాలు తీసుకోగలిగే సామర్థ్యం మీకుంది. కొత్త ఉద్యోగాన్ని వెతకడం ఈ సంవత్సరం అంత మంచి నిర్ణయం కాదనే చెప్పాలి. అకస్మాత్తుగా జీతాలు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారు తొందరపడి నిర్ణయాలు తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే అవి నెగిటివ్ అయ్యే ప్రమాదం ఉంది. తద్వారా మీ కెరియర్ ప్రమాదంలో పడవచ్చు. అందుకే జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలి. అప్పుడే మీ కెరియర్లో ముందుకు సాగగలుగుతారు. దీంతో పాటుగా కెరియర్ విషయంలో మీరు తీసుకునే సమయంలో మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరిని కూడా పూర్తిగా నమ్మవద్దు. ముఖ్యంగా ఎందుకంటే ఒక్కోసారి పూర్తిగా నమ్మటం వల్ల మీరు మోసపోయే ప్రమాదం ఉంది. ఈ రాశి వారికి అష్టమాధిపతి అయిన బుధుడు ప్రస్తుతం చాలా వరకు అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి కొన్ని పలు రకాల సమస్యల నుంచి, కష్టాల నుంచి బయటపడటానికి ప్రస్తుతం మంచి అవకాశం అనే చెప్పాలి. ఈ యొక్క కుంభరాశి వారికి సాధారణంగా బంధువుల నుంచి, ముఖ్యంగా తండ్రి వైపు నుంచి కష్టాలుంటాయి. కీళ్ళ నొప్పులు బాగా పీడిస్తాయి. ఈ రాశివారు ఏ బాధను ఇతరులతో పంచుకోకపోవడం మరో ప్రధాన సమస్యగా ఉంటుంది. ప్రతినిత్యం వీరు సుందరాకాండ పారాయణం చేయడం వల్ల చాలా మంచి ప్రయోజనం ఉంటుంది. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఎక్కువగా ఆంజనేయ స్వామి ఆరాధన చాలా మంచిది. అంతేకాకుండా ఇప్పుడు శని ప్రభావం ఎక్కువగా ఉన్నందువల్ల కుంభరాశి వారు నవగ్రహాల చుట్టూ తిరగడం చాలా మంచిది. 2025 సంవత్సరంలో కుంభరాశి వారికి సవాళ్ళు మరియు వృద్ధి అవకాశాల మిశ్రమాన్ని తెస్తుంది. శని సంవత్సర ప్రభావంలో కుంభరాశిలోని 1వ ఇంట్లో ఉంటాడు. దీనివల్ల వ్యక్తిగత క్రమశిక్షణ, ఆత్మ పరిశీలన మరియు బాధ్యత పట్ల దృష్టి పెట్టాలి. మీనరాశిలో 2వ ఇంట్లో రాహు ఉండటం వల్ల ఆర్థిక నిర్వహణ మరియు కుటుంబ విషయాలపై దృష్టి సాగిస్తారు. అయితే కొన్ని అవాంతరాలు కూడా ఏర్పడవచ్చు. మార్చి 29న శని మీనరాశిలో 2వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల సంపద, వాక్కు మరియు కుటుంబ సంబంధాలపై ప్రభావితం పడుతుంది. ఆర్థిక వ్యవహారాలను జాగ్రత్తగా నిర్వహించాలి. మే 18 రాహువు తిరిగి 1వ ఇంట్లోకి మారడం వల్ల కుంభరాశి వారి వ్యక్తిగత నిర్ణయాలపై ప్రభావం పడుతుంది.
వీరు ఎక్కువగా ఆత్మ పరిశీలన చేసుకుంటారు. గురువు సంవత్సర ప్రారంభంలో వృషభ రాశిలో 4వ ఇంట్లో ఉంటాడు. దీనివల్ల ఇంటి స్థిరత్వం, మానసిక భద్రత మరియు ఆస్తి విషయాలకు సంబంధించిన సమస్యలే ఉంటాయి. మే 14న గురువు మిథున రాశిలోకి 5వ ఇంటిలోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల సృజనాత్మకమైన మరియు పిల్లల వృద్ధి, విద్య మెరుగుపడతాయి. సంవత్సరం చివరలో గురువు కర్కాటక రాశిలో గుండా వేగంగా సంచరించి తిరిగి మిథున రాశిలోకి వెళ్ళడం వల్ల ఆరోగ్యం, పని, దినచర్య మరియు జ్ఞానవృద్ధి గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తారు. కుంభరాశి వారికి 2025లో ఉద్యోగ జీవితం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. శని సంవత్సర ప్రారంభంలో 1వ ఇంట్లో ఉండడం వల్ల ఉద్యోగం పట్ల ఒక మితమైన విధానంపై దృష్టి పెరుగుతుంది. ఈ స్థానం వల్ల మీకు ఉద్యోగంలో పురోగతి నెమ్మదిగా జరుగునట్లు అనిపిస్తుంది. కుంభరాశి వారి పని భారం వల్ల ఒత్తిడికి గురయ్యే అవకాశం కూడా ఉంది. అడ్డంకులు జయించడానికి మీరు పనిని వాయిదా అనేది వేయకూడదు. క్రమబద్ధంగా పనిచేయాలి. సమర్థవంతమైన పని అలవాట్లను అలవర్చుకోవాలి. శని దృష్టి మరియు గురువు దృష్టి మార్చి 29 వరకు 10వ ఇంటిపై ఉండటం వలన ఉద్యోగులలో సరైన గుర్తింపు రాకపోవడం మరియు పని ఎక్కువగా, ఒత్తిడి ఎక్కువగా ఉండటం జరుగుతుంది. అంతేకాకుండా మీ తోటి ఉద్యోగులు మీ గురించి తప్పుగా అనుకోవడం లేదా మీరు ఏ పనినైనా ప్రారంభించి వదిలేసే వ్యక్తులుగా భావించడం జరుగుతుంది. కాబట్టి ఈ సమయాల్లో వీలైనంత వరకు చేపట్టిన పనులు పూర్తిగా వదిలేయకుండా ఎప్పటి పనులప్పుడు చక్కగా పూర్తి చేయటం మంచిది. మే నెల తర్వాత గురువు మిథున రాశిలోకి 5వ ఇంట్లోకి వెళ్తాడు. దీనివల్ల ఆర్థిక వృద్ధి మరియు పెట్టుబడుల ద్వారా లాభాలు వచ్చే అవకాశం ఉంది. సృజనాత్మక రంగంలో పనిచేసే వారికి కూడా ఇది అనుకూలమైన సమయం. గురువు మీ జ్ఞానాన్ని, సమస్యలను పరిష్కరించే నైపుణ్యులుగా మెరుగుపడతారు. అయితే దాగి ఉన్న పోటీదారుల మధ్య లేదా మీ పట్ల అసూయపడే సహ ఉద్యోగుల నుండి జాగ్రత్తగా ఉండాలి. ఇంకా కుంభరాశి వారు వచ్చిన అవకాశాలని చక్కగా వినియోగించుకోవాలి. దేనికైనా సరే సంతృప్తి చెందటం చాలా ముఖ్యం. మొత్తానికి కుంభరాశి వారు కొన్ని సవాళ్ళని ఎదుర్కొన్నా శని పరిహారాల్ని ఆచరించడం వల్ల తగిన ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. శనివారం శని సూత్ర పారాయణం చేయటం లేదా మంత్రజపం చేయటం చాలా మంచిది. శనివారం లేదా శని త్రయోదశి రోజున శని తైలాభిషేకం చేయటం కూడా చాలా మంచిది. ఆంజనేయ స్వామి అర్చన శుభ ఫలితాలను ఇస్తుంది.